హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలు కనిపిస్తున్న అమ్మాయి పేరు భూమి అండి. భూమి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. భూమి గారు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంటానని చెప్పారండి. తను డాక్టర్గా జాబ్ చేస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తను నెలకి తొంభై వేల వరకు సంపాదిస్తారంట. తన హస్బెండ్ లాస్ట్ ఇయర్ కోవిడ్ వలన చనిపోయారని చెప్తూ ఉన్నారండి. అప్పటి నుండి తను తన జాబ్ చేసుకుంటూ తన జీవితం గడిపేస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తను మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారు. అబ్బాయి చూడడానికి అందంగా ఉండాలి అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి ఆస్తులు లేకపోయినా పర్వాలేదు అని చెప్తూ ఉన్నారు. తనకి పిల్లలున్నా కూడా చూసుకుంటాను, బాగా చదివిస్తాను అని కూడా చెప్తూ ఉన్నారండి. తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరైనా మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.